ఇవాళ ఒక లక్షల కోట్ల రూపాయల స్కామ్ ఇది. ఈ రాష్ట్రానికి బహుశా భారతదేశంలో ఇంత పెద్ద భూ స్కామ్ లేదు. The biggest land scam in India. మీకు నిజాయితీ ఉంటే వెంటనే అసెంబ్లీని పిలవండి. ఆ రోజు అసెంబ్లీ ఒక్కటే రోజు పెట్టి పారిపోయింది కదా. మళ్ళీ పెడతాం మళ్ళీ పెడతాం, ఇక వారములే పెడతాం, పది రోజులే పెడతాం అన్నారు. మూడు నెలల అసెంబ్లీ పెట్టండి, అసెంబ్లీ పెట్టి చర్చకు పెట్టండి దీని మీద. This is public property. నాలుగు కోట్ల ప్రజల ఆస్తి ఇది. ఇది మీ అయ్య జాగిరి కాదు, మీ సొంతం కాదు. మీరు ఐదేండ్ల కోసం మాత్రమే వచ్చిన ప్రభుత్వం మీది. మీరు ఐదేండ్లు పాలించడానికి మాత్రమే మీకు అవకాశాలు ఇచ్చారు. తాతల తండ్రుల తరతరాల ఆస్తిని మీ ఇష్టం వచ్చినట్టు అమ్ముకోవడానికి మీకు అధికారం లేదు. రేపటి భవిష్యత్ తరాలను దృష్టిలో పెట్టుకొని పాలన చెయ్యాలి. కానీ మీ ఇష్టం వచ్చినట్టుగా ఈ భూములు అమ్ముతామంటే బీఆర్ఎస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. We demand for an immediate assembly session. Assembly session పెట్టండి, ఈ పాలసీని చర్చకు పెట్టండి, ఓపెన్గా డిస్కస్ చేద్దాం, ప్రజల సమక్షంలో డిస్కస్ చేద్దాం, ప్రజల కోసం మాట్లాడదాం, పారదర్శకమైన పాలసీ తీసుకురావాలి తప్ప మీరు ఈ రకంగా ఇష్టం వచ్చినట్టు కొల్లగొడితే బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడుతుంది. ఎందుకంటే మీరు ఏది అడిగినా ఈరోజు డబ్బులు లేవంటారు. మరి డబ్బులు వచ్చే ఈ అవకాశాన్ని భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకోకుండా మీ జేబులు నింపుకోవడానికి పాలసీలు తెస్తే రేపు ప్రజలకు అన్యాయం జరుగుతుంది, భవిష్యత్ తరాలకు అన్యాయం జరుగుతుంది, హైదరాబాద్ నగరానికి శాశ్వతమైన అన్యాయం జరుగుతుంది. కనుక బీఆర్ఎస్ దీని పక్షాన ప్రశ్నిస్తుంది.